సరే గారు. అలాగే వడ్డగోని యాదగిరిగౌడ్ వైస్ ఎంపీ గారు, వారు స్టేజ్ మీద రావాలి. వారు అమూల్యమైన ప్రసంగం
కోరుతున్నాను. హుజూర్ నగర్లో మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మెజారిటీ ఎంత తెస్తారో వారితో పోటీ పడబోతున్నాను. నల్గొండలో వెంకటరెడ్డి గారు ఎంత మెజారిటీ తెస్తారో వారితో పోటీ పడబోతున్నాను. మన దేవరకొండలో బాలనాయక్ గారి కింద చెప్పినట్టు వారితో పోటీ పడబోతున్నాను. మిర్యాలగూడలో లక్ష్మారెడ్డి గారితో పోటీ పడబోతున్నాను. ఆ విధంగా ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్లో మన పార్టీ వాళ్ళ మెజారిటీతోనే నేను పోటీ పడి మా అన్న రఘువీర్ని అత్యధిక మెజారిటీ కేవలం దక్షిణ భారతంలోనే కాదు, మొత్తం దేశంలో కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించే బాధ్యత నేను తీసుకుంటా ఆయన తమ్ముడిగా అని మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తూ, ఒక తమ్ముడిగా నేను ఏ విధంగానైతే బాధ్యత తీసుకుంటున్నానో నాగార్జున సాగర్ ఓటర్లుగా మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ అదే బాధ్యత తీసుకొని నాగార్జున గడ్డ మీద పుట్టినోడు ఎంత మెజారిటీతో గెలుస్తాడా ఈ రాష్ట్రానికే కాకుండా దేశం మొత్తానికి కూడా మీరందరికీ తెలియజేయాలని మీ అందరికీ మనవి చేస్తూ, కేవలం సన్నాహక సభ కాబట్టి జానారెడ్డి గారు ఎప్పటిలేక చాలా ఎక్కువసేపు మాట్లాడతారు కాబట్టి ఈ మైక్ అవకాశం జానారెడ్డి గారికి, రఘువీర్ రెడ్డి గారికి ఇచ్చి మరొకసారి మన సత్తా ఏందో ఈ ఎన్నికల్లో చాటుకోవాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
జిల్లాలో ఉన్నటువంటి గెలిచిన 11 స్థానాల్లో యావరేజ్ మెజారిటీ 50,000తోని మన ఒక్కొక్క ఎమ్మెల్యే గెలిచిండ్రు. అంత భారీ భారీ మెజారిటీతో ప్రజలు మనకు అవకాశం ఇచ్చిండ్రంటే ఎందుకు ప్రజలు ఎంత అవస్థలో ఉండుంటే ఇచ్చుంటారో మీరు గుర్తుపెట్టుకోవాలి. మన ప్రభుత్వం కూడా వచ్చిన 3 నెలల నుంచి వాళ్ళు చేసినటువంటి ఎటువంటి తప్పులు చేయకుండా ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకు చేసేటటువంటి అన్ని కార్యక్రమాలు చేసుకుంటా ఎటువంటి అహంకారం లేకుండా ముఖ్యమంత్రి గారైనా మన మంత్రులైనా మన లోకల్లో ఉన్న ఎమ్మెల్యే గారైనా అందరూ కూడా వాళ్ళు చేసినటువంటి ఎటువంటి తప్పులు చేయకుండా ప్రజలతో మమేకమై పరిపాలన సాగిస్తున్నారు. మనం ముఖ్యంగా మన ప్రభుత్వం అధికారం రావడానికి 6 గ్యారంటీల స్కీమ్లు ఎంతో ఉపయోగపడ్డాయి. ఈ 6 గ్యారంటీలల్లా 5 గ్యారంటీలు ఆల్రెడీ మనం ప్రకటించేసాం. ముఖ్యంగా మహిళలు ఉపయోగించుకుంటున్న ఈ రోజు ఫ్రీ బస్ సర్వీస్ ఏదైతే ఉందో అది మనకు ఎంతో కలిసి వచ్చింది. మహిళలకు కూడా ఎంతో ఎంతో ఉపయోగకరంగా ఉంది. అది మనకు ఎంతో మంచి పేరు తీసుకొచ్చింది. అలాగే గ్యాస్ అయిపోయింది. అలాగే ఒక్క మన 2 లక్షల ఇల్లు తప్ప అది కూడా మొన్న శాంక్షన్ చేసేయడం జరిగింది. అది కూడా కానీ ఇప్పుడు దాంట్లో ఉన్నటువంటి అర్హులందరినీ మనం ఎంచుకోవాలి. కాబట్టి మనం చేసినటువంటి ఈ సక్సెస్, ఈ మనం చేసినటువంటి ఈ 6 గ్యారెంటీలు రావు కావు అనేది ప్రతిపక్షాలు మనల్ని విమర్శిస్తా ఉన్నాయి. కాబట్టి మనం ఎట్లయితే ఇది నిర్వహిస్తున్నామో, ఇప్పుడు ఎట్లయితే మనం ఆల్రెడీ ప్రజలకు ఇవి అందజేస్తున్నామో ఇవన్నీ కూడా ప్రజలకు తీసుకుపోతే మనం అనుకునేటటువంటి మెజార్టీ, మనం అనుకునేటటువంటి విజయం మనం సాధించేది అనుకుంటది. అదంతా మీ చేతులలోనే ఉన్నది. ఇవి మొన్న అంతా టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నా కానీ 55,000 మెజార్టీ, అత్యధిక మెజార్టీతో ఇప్పటి వరకు సాగర్లో రానటువంటి మెజార్టీతోని జైవీర్ రెడ్డిని మన ప్రజలు, మన దగ్గర నియోజకవర్గ ప్రజలు గెలిపించడం జరిగింది. కానీ ఈ రోజు మనం అధికారంలో ఉన్నాం, చెప్పిన పని చేస్తున్నాం, మనం అందుబాటులో ఉంటున్నాం. కాబట్టి మనం పెట్టుకుంటున్నటువంటి టార్గెట్ కాంగ్రెస్ పార్టీకి మనం తేవాలనుకుంటున్నటువంటి మెజార్టీ సాధించడం పెద్ద విషయం కాదు. ఇదంతా మీ చేతిలోనే ఉంది. కాబట్టి మీరు ఇది మీ దృష్టిలో పెట్టుకొని అందరితో కూడా మమేకమై, ఇది ఓన్లీ కార్యకర్తలకు సన్నాహక సమావేశం మాత్రమే. మళ్ళీ మనము ప్రజలతోని ఒక పెద్ద మీటింగ్ పెట్టుకుందాం. ఇంతలోపు మీ మీ ఊర్లలో ఇంకెవరినెవరిని మనం జాయిన్ చేసుకోవాలో ఇందాక బాలనాయక్ గారు చెప్పారు. ఒక నాయకుడు అంటే ఒక ఊర్లో ఆయన ఇంకా 10, 20, 30, 50 ఓట్లు ఉంటాయి. కాబట్టి అట్లా ఎవరున్నారు, ఏమున్నారు, ఏ ఏ ఊర్లలో మనం వన్ సైడ్ చేసుకోవచ్చు, మనం ఎవరెవరిని నాయకుల్ని కలుపుకొని పోవాలి, మన మండలంలో పార్టీకి ఎదురు లేకుంటే ఎట్లా చేసుకోవాలి, పార్టీకి ఎదురు లేకుంటుంటేనే మీకు రేపు మీకు కూడా ఇక్కడ ప్రాంతంలో ఎక్కడ మీకు కూడా మీ మాటకు ఎదురు లేకుంటుంటది. అదే ప్రత్యర్థులు ఉన్నారంటే మీకు చేయబోయే పనులు ప్రజలకేమన్నా మనం పనులు చేయాలన్నా కానీ వాళ్ళు దేనికో దానికి కాలడ్డం వేస్తుంటారు, గుర్తుపెట్టుకోండి. కానీ ఊరు ఊరంతా ఏకమై ఉందంటే మీరు కూడా మా దగ్గరికి వచ్చో, ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయో, ప్రభుత్వం దగ్గరికి పోయో, ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయో మీకు కావాల్సిన పనులు, ఊరికి కావాల్సిన పనులు కానీ మీకు కావాల్సినవి కానీ చేయించుకునే దానికి ఒక ఇది ఉంటుంది. ఒక ఊరు.
ప్రభుత్వమే అనేటువంటి విషయం మీకు మరవరాదు. అదే కాదు, ఈ రాష్ట్రంలో 40 లక్షల ఇండ్లు నిర్మాణం చేసింది కూడా కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మీ అందరికి గుర్తు చేస్తున్నాను. 30 లక్షల ప్రభుత్వ భూముల్ని పంచింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మీ అందరికి మనవి చేస్తున్నాం. రాష్ట్రంలో ఈ నల్లగొండ జిల్లాలో 2.5 లక్షల ఎకరాలు పంచింది కాంగ్రెస్ పార్టీ. ఈ రాష్ట్రం ఈ జిల్లాలో 4 లక్షల ఇండ్లు కట్టింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మీ అందరికి మనవి చేస్తున్నాం. రేపు కూడా ఇదే తరాలో ముందుకు సాగటమే కాదు, ఇవాళ ఎన్నో రకాల పథకాలు, ఇవాళ ఉపాధి హామీ పథకం పెట్టింది కాంగ్రెస్ పార్టీ, ఆహార భద్రత చట్టాన్ని పెట్టింది కాంగ్రెస్ పార్టీ, సమాచార హక్కు చట్టాన్ని పెట్టింది కాంగ్రెస్ పార్టీ, ఆ తర్వాత విద్యా హక్కు చట్టాన్ని పెట్టింది కాంగ్రెస్ పార్టీ, భూ పరిహార చట్టాన్ని, ముందు ఉన్న వాళ్ళు కాదు, వాళ్ళు చేరినటువంటి వాళ్ళు కాదు, అంతకుముందు ఉన్నటువంటి వాళ్ళే, వాళ్ళు కూడా ఉన్నటువంటి వాళ్ళే, ఆ తర్వాత చేరినటువంటి వాళ్ళే, ఆ తర్వాత ఈ సరే టూర్ అందరం పోతూనే ఉంటాం, వస్తూనే ఉంటున్నాం. అంచేత ఇది ఈ ప్రాంతంలో ఒక మానవతా దృక్పథంతో వ్యవహరిస్తున్నది. రాజకీయ ఆలోచనతోటి, రాజకీయ చతురతతోటి విడదీయటము కలపటము కాదు, మానవతా హృదయంతో కలపటం కానీ, మానవతా హృదయంతో కలిసి ఉండేటట్టుగా చూడటం కానీ నా విధి. అందుకని మీరు కొత్త పాత అనేటువంటి సందేహాలు లేకుండా అందరూ ఐకమత్యంతో ఉండి మీరు ఆశించినట్టుగా మీరు గుర్రంపోడులో మొన్నటి కంటే ఎక్కువ మెజార్టీ ప్రజలు వేయటానికి సిద్ధంగా ఉన్నారు. అది మీకు అర్థమవుతుందో లేదో కానీ నేను వాళ్ళ వాళ్ళ హృదయాంతరాలలో దూరి చూసినప్పుడు జానారెడ్డి గారు ఇక మళ్ళీ ఏ పదవిలో లేకున్నా ఆయన నిర్వహించినటువంటి ఈ ప్రాంతం.